వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. రెండు అడ్డం పదను సవరిస్తే సమయం అదను. మూడు నిలువు దిట్టం కాదు సాంద్రం దట్టం. రెండు నిలువు బంగారం అపరంజి. ఆరు అడ్డం లింగపీఠం పానపట్టం. ఒకటి నిలువు సైనికుడు సిపాయి. పదకొండు అడ్డం ప్రయాణంలో ఆగే చోటు మజిలీ. పన్నెండు నిలువు మూడు వందల అరవై ఆరు రోజులుండే సంవత్సరం లీపు సంవత్సరం లీపు. పదహారు అడ్డం వంటల్లో వాడే ఒక పరిమళమైన ఆకు పుదీనా. ఏడు నిలువు డబ్బు రూపేణ వేసే జుర్మానా జరిమానా. తొమ్మిది అడ్డం శత్రువు వైరి లేదా అరి అని కూడా రాయొచ్చు. పదకొండు నిలువు మధుతో తుమ్మెద తేనెటీగ మధుపం. పదిహేను అడ్డం కాశ్మీర్ నుంచి ప్రవహించే జీవనది సింధు. ఇరవై అడ్డం అంగవస్త్రం దోవతి పంచె. ఇరవై ఒకటి నిలువు చెత్త తృణలేశం చెదారం. ఇరవై ఏడు అడ్డం దారంతో ఒక పువ్వు మందారం. ఇరవై మూడు నిలువు వెంట్రుక రోమం. ఇరవై నాలుగు అడ్డం కార్చిచ్చు దావానలం. పదిహేడు నిలువు ఆశీర్వాదం దీవెన. ఇరవై ఐదు నిలువు పడవ నిలిపే సాధనం లంగరు.
ఇరవై తొమ్మిది అడ్డం గుణపం నేలను తవ్వే సాధనం గడ్డపార. ముప్పై నిలువు పరమాన్నం సేమియా తీపి వంటకం పాయసం. ముప్పై ఐదు అడ్డం వసంత ఋతువులో పుట్టింది వాసంతిక. ముప్పై మూడు నిలువు మేషం అజం ఒక సాధు జంతువు మేక. ముప్పై ఒకటి అడ్డం ఎడతెగని వానజల్లు ముసురు. ముప్పై రెండు నిలువు దుఃఖానికి వ్యతిరేకం అందరూ కోరే ఆనందం సుఖం. ఇరవై ఎనిమిది నిలువు ఇంచుమించు రమారమి దాదాపు. ముప్పై నాలుగు అడ్డం ఎద్దుకు అందాన్ని ఇచ్చేది మూపురం. ఇరవై ఆరు నిలువు నక్షత్రం వాలి భార్య తార. ఇరవై ఆరు అడ్డం విధి వక్రిస్తే ఇదే పామవుతుందట లోకోక్తి తాడు తాడే పామవుతుంది. ఇరవై రెండు అడ్డం బురద పంకం. పదమూడు అడ్డం బంగారు లేడిగా మారిన అసురుడు మారీచుడు. పద్నాలుగు నిలువు గడ్డం పెదవి కింది భాగం చుబుకం. పద్దెనిమిది అడ్డం భయం బుగులు. పది నిలువు ఛత్రము గొడుగు. పంతొమ్మిది నిలువు లోభి పిసినిగొట్టు లుబ్ధుడు. పది అడ్డం బొంద గుంత గొయ్యి. ఎనిమిది నిలువు కాచిన వెన్న ఘృతము నెయ్యి. ఏడు అడ్డం మేఘం మబ్బు జలదం. నాలుగు నిలువు శిరము తల. ఐదు నిలువు కొవ్వు మదం. నాలుగు అడ్డం మోహ ప్రేమ తమకం. ఇదండి ఇవాల్టి నమస్తే తెలంగాణ బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.